రాష్ట్ర ఆర్థిక ఇబ్బందులను అధిగమించి ప్రగతిశీల సంక్షేమ బడ్జెట్ను ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్క ప్రవేశపెట్టారని ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి అన్నారు. ఇలాంటి బడ్జెట్ను BRS పార్టీ నేతలు విమర్శించడం దురదృష్టకరమని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. అప్పుల ఊబిలో చిక్కుకున్న రైతులను కాపాడేందుకు ఏ జాతీయ పార్టీ ఆలోచించలేదని జీవన్ రెడ్డి విమర్శించారు. ఏ రాష్ట్ర ప్రభుత్వం చేయని రైతు రుణమాఫీని కాంగ్రెస్ ప్రభుత్వం చేసి చూపించిందని జీవన్ రెడ్డి వెల్లడించారు.
ఉన్నటువంటి ఒక ఆర్థిక ఇబ్బందులను అధిగమించి ఇవాళ ఎన్నికలు చేసిన వాగ్దానాలని కాకుండా ఇవాళ ప్రజా సంక్షేమం కొరకు చేపట్టవలసినటువంటి యొక్క అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు అన్నింటిని పరిగణలోకి తీసుకొని ఏదైతే నిన్న బడ్జెట్ ప్రవేశపెట్టడం జరిగిందో అభినందనీయంగా భావిస్తున్నాం, హర్షిస్తున్నాం అని చెప్పి అంటున్నాను. ఇంత మంచి బడ్జెట్ను కూడా BRS నాయకులు దాన్ని తప్పుపట్టే విధంగా విమర్శించే ప్రయత్నం చేయటం నిజంగా దురదృష్టకరం, ఆశ్చర్యం కలిగిస్తుందని చెప్పి అంటున్నాను. మీరు గత దశాబ్ద కాలంలో ఏదైనా అమలు చేసినటువంటి ఒక కార్యక్రమాన్ని ఈ ప్రభుత్వం నిలిపివేసిందా? Let me show a single program. వీళ్ళ రుణమాఫీకి సంబంధించి ఏదైతున్నదో వీళ్ళ జాతీయ స్థాయిలో ఏ రాజకీయ పార్టీ కూడా రైతాంగాన్ని రుణమాఫీ చేయాలనేటువంటి ఒక కార్యక్రమం అమలు చేయాలనేటువంటి ఒక ఆలోచన కూడా చేస్తలేదు.